ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటి ఇంత హార్వెస్ట్ ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? అదిగోండి, ఎన్ని పండ్లు, ఎన్ని కూరగాయలు, ఎన్ని ఆకుకూరలు పండిస్తున్నాను. పదండి హార్వెస్ట్ చేద్దాం. హలో అండి, నేను Noorjahan. యాపిల్ బేర్ కొమ్మ పట్టుకొని ఇలా కదిలిస్తే ఎలా రాలి పడుతున్నాయో చూసారా? ఓ, అన్నీ పండిపోయినాయండి, ప్రతి కాయ పండిపోయింది. అదిగోండి, కొయ్యటం వీలు కావటం లేదని హైట్లో ఉన్నాయి కదా, నేను అలా రాలగొట్టేస్తున్నాను. పట్టుకొని విదిలిస్తే మొత్తం కాయలన్నీ రాలిపోతున్నాయండి. ఇంకా పైన ఉన్నాయి, అటు సైడ్ కొమ్మ, ఆ కొమ్మ పట్టుకొని అనాలి. ఓ, ఇప్పటికి ఎన్నిసార్లు కోసానో యాపిల్ బేరు మీరు లెక్క పెట్టుంటారు. ఆ పైన ఉన్నాయి చూసారా? ఇవన్నీ రాలి పడిపోయినాయి. సైజు చూసారా ఎంత పెద్ద సైజు? ఇవన్నీ కోసి అన్నీ ఏరి చూపిస్తానండి. తర్వాత ఈరోజు హార్వెస్ట్ చాలా ఉంది, అన్నీ కోద్దాం. కాయ చూసారు ఎంత పెద్ద కాయ? ఓ, అదిగోండి, చూసారా ఇది ఎంత సైజు, పెద్ద సైజు. ముందు చిన్న చిన్న కాయలు కాసింది, చిన్న సైజే ఉంటుందేమో అనుకున్నాను. నెక్స్ట్ రెండవ కాపుకి ఇంత సైజు పెరిగినాయండి. నేను దీని గురించే చెప్తున్నాను కదా, ఇదైతే చాలా టేస్టీగా ఉంది. ఎంత పెద్ద చెట్టు అయిపోయింది, అదంతా అదే చెట్టు అనమాట. మళ్ళీ పూత స్టార్ట్ అయింది చూసారా? అదిగోండి, పైన ఉన్న కాయల్ని ఎలా కోస్తున్నానో చూసారా? ఒక పైపు తోటి అలా నెట్టగానే పడిపోతున్నాయి. అయిగోండి, లేకుంటే ఆ పైపులోకి వెళ్ళిపోతున్నాయి. అది చూసారా? అదిగోండి, కరెక్ట్ సైజు పైపు. ఈ పైపు తోటి నేను హైట్లో ఉన్న కాయలు కోస్తున్నానండి. అలా జస్ట్ పట్టుకోగానే అలా వచ్చేస్తున్నాయి. అదిగోండి, ఆ పైన ఉన్నవన్నీ ఇలాగే కొయ్యాలి. పెద్ద కాయ అయితే కింద పడిపోద్ది. బా ఎంత సైజు, ఎంత పెద్ద కాయ ఇది. ఇదిగోండి, ఇలా ఇలా ఒక సగమన్న పండితే చాలా టేస్టీగా ఉంటుంది. రేగ్గాయలు అయితే ఇట్లా రాళ్ళ కొట్టుకొని ఏరుకోవాల్సిందే. పెద్ద సైజు కాయలు అయితే చేత్తోటి కోస్తాం. ఇంకా ఉన్నాయి అక్కడ, అవన్నీ కోయాలండి ఇప్పుడు. లాస్ట్ అండి, లాస్ట్ కాయలు అయిపోయినాయి. కాయలన్నీ మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. ఎన్ని కాయలు కోసాను చూసారా? ఇవి ఎన్నోసారి కోసాను అనేది మీకు ఐడియా ఉంటుంది. ఎన్నిసార్లు యాపిల్ బేరు కోసాను అనేది కామెంట్స్లో ఐడియా ఉన్న వాళ్ళు చెప్పండి. ఇన్ని కాయలు రాలగొట్టానండి. పైన ఉన్నవన్నీ విదిలించేసాను, కొన్ని రాలి పడిపోయినాయి. పండి పండిన కాయలన్నీ రాలి పడిపోయినాయి. చూసారా? లాస్ట్ ఇక అయిపోయినాయి. అక్కడక్కడ కొన్ని ఉంచాను, అవి అప్పుడప్పుడు మనకి కోసుకోవటానికి అనమాట. అవిగోండి, సగం కాయ కోసిన తర్వాత మళ్ళీ పూత చూడండి ఎలా స్టార్ట్ అయిపోయిందో. ఈ కాయ అంతా కోసేసాను కదా, ఇప్పుడు ఇంకా చెట్టు నిండా పూత వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయో చూసి కోద్దాం. మామిడి పూత స్టార్ట్ అయింది చూసారా? అయిగోండి, ఇప్పుడు మొదలైంది పూత. ఇది పునాస మామిడి. దగ్గర దగ్గరగా వేశానండి. యాపిల్ బెర్రీ గురించి ఇంకొకసారి చూపిస్తాను. అన్నీ ఒకే చోట వేశాను అనమాట. అందుకే ఇలా పందిరిలాగా అల్లుకుపోయింది అంతా. అదిగోండి, అంతా యాపిల్ బేరే. ఒక్కసారి చూపిస్తా. అదిగోండి, ఇది సిమ్లా యాపిల్ బేర్, సిమ్లా యాపిల్ లాగా కాస్తుంది. తర్వాత సీడ్లెస్, ఇది చాలా పెద్ద సైజు ఈ చెట్టు. ఇది సీడ్ ఉన్నది, చాలా పెద్ద కాయ కాసిద్ది. ఇది యాపిల్ బేర్ సీడ్ ఉంటుంది దీంట్లో.
ఇది సౌందర్య యాపిల్ బేర్. ఇది చూసారా, ఇప్పుడు నేను చాలా రాలగొట్టాను కదా ఆ చెట్టు అండి. ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా నాటుకాయలాగా ఉంటుంది, కానీ పెద్ద సైజు కాయ అనమాట. ఎంత విస్తీర్ణం అయిపోయిందో చూసారా, చాలా పెద్దగా అయిపోయింది చెట్టు. టోటల్ ఎన్ని? 1 2 5, 3 4 5 ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ చూసారా, చిన్నది గ్రాఫ్టెడ్ ప్లాంట్ నాటాను. ఇది ఏమి కాయో చూడాలి, ఇది కాయ వస్తే కానీ చెప్పలేము, అందుకే బ్లాక్ టబ్బులో వేసి పెంచుతున్నాను. ఇంకొక 1 ఇయర్ పెంచితే కాయలు మొదలవుతాయండి. చూడాలి, 6-7 నెలల్లో వస్తాయి. పూత మొదలైతే మనకి కన్ఫామ్. ఓకేనా, పదండి ఇంకేమున్నాయో చూసుకొద్దాం. ఇక్కడ దానిమ్మ కొయ్యాలి. మీకు బొప్పాయి చూపిస్తాను. బొప్పాయి ఒకటి పండింది చూడండి, ఒకటి పండి రాలి పడింది. పక్కనే ఆకుల్లో పడటం వల్ల ఎలాంటి దెబ్బ తగలలేదు. ఇది ఆ చెట్టు చూపిస్తానండి. ఇంకొక 2 డేస్లో అన్నీ పండుతాయి. ఆ పండిన తర్వాత నేను ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు ఎలా పెంచుకోవాలి మిద్దె తోటల్లో మనం బొప్పాయి చెట్లు కూడా ఎంత బాగా కాపించుకోవచ్చు అనేది చూపిస్తాను. దానిమ్మ అన్నీ కొయ్యాలండి, కోస్తాను ఇప్పుడు. ఈ చెట్టుకున్నాయి, ఈ చెట్టుకున్నాయి. టమోటా షేప్ చూసారా, ఈ షేప్లో కాస్తున్నాయి. ఇవి కూడా రెండు కూడా రాలి పడిపోయినాయి, ఈ సీడ్స్ కోసం ఉంచాలి. అయిగోండి, పచ్చికాయలు చాలానే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా, చిన్న చిన్న సైజు. ఒకసారి ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయి, రౌండ్గా నీట్గా పెట్టాను అనమాట. కీరా దానిమ్మకాయలు చూసారు ఎన్ని కాయలు. యాపిల్ బేర్ లాస్ట్, అదిగోండి సైజు చూడండి ఎంత పెద్ద సైజు. లాస్ట్ కాయలండి. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి చెట్టున, ఇక అప్పుడప్పుడు మనం తినటానికి. కీరా చెప్పాను కదా చెట్టు పాడైపోయిందండి, లేకపోతే ఎన్ని కాయలు కాసాయో. ఈ 2 కాయలు కోసుకొచ్చాను. యాపిల్ బేర్ ఇవి సగం తినేసాం.
దగ్గర దగ్గరగా సగం కాయలు కోసేటప్పుడే తినేసానండి. ఇవి దొండకాయలు. ఎన్ని కాయలు వస్తున్నాయో చూసారా? దొండకాయలు అయితే కంటిన్యూగా చూపిస్తూనే ఉన్నాను. ఒక్క మొక్క వేసుకుంటే చాలండి, ఒకటే మొక్క అది అన్ని కాయలు కాస్తుందన్నమాట. క్లవ్ బీన్స్ పెద్ద సైజ్ అండి, ఇది పెద్ద సైజు క్లవ్ బీన్స్. ఇవి సీడ్స్కి నెక్స్ట్ ఇంకా సీడ్స్ కొంచాలి. ఇవన్నీ కోసేసాను. ఇవ్వండి, బీరకాయ ఒక్కటే దొరికింది. ఇంకా పిందెల మీద ఉన్నదండి బీర చెట్లు. ఈ దానిమ్మ అయితే మొత్తం కోసేసానండి, 2 చెట్ల కాయలు అనమాట ఇవి. మొత్తం కోసేసిన తర్వాత ఇప్పుడు కొమ్మలు కట్ చేయాలి. కొమ్మలు కట్ చేసి మొత్తం ఆకంతా చాలా వరకు ఎండిపోయి రాలిపోద్ది. కొమ్మలు కట్ చేసేసి బాగా కొంచెం ఏదన్నా కిచెన్ వేస్ట్ Compost కానీ, ఎండిన పేడ కానీ, ఇక మనకు అందుబాటులో ఏ ఉంటే ఎండిన ఆకులు Compost కూడా చాలామంది చేస్తున్నారు. అదైనా సరే అలా వేసేసి బాగా వాటర్ ఇవ్వాలండి. ఇప్పుడు ఒక 4-5 డేస్ బాగా వాటర్ పెడితే వెంటనే చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త పూత స్టార్ట్ అయ్యిద్ది. బొప్పాయి నెక్స్ట్ చూపిస్తానండి, పండుతున్నాయి చూసారా. ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటి ఎంత పంట పండిస్తున్నాము, ఎన్ని రకాలు మనం పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు తీసుకుంటున్నాము. ఈజీగా కష్టపడకుండా, శ్రమ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా. నెక్స్ట్ ఆకుకూరలు చూడండి. ఇది ఎర్రబచ్చలి, ఎర్ర గోంగూర, చింత చిగురు. ఈ మూడు కలిపి ఏం చేయబోతున్నానో తెలుసా? పచ్చడి. పులుపు అక్కర లేకుండా ఈ రెండు బచ్చలి. ఈ ఎర్ర బచ్చలి పచ్చడికి చాలా బాగుంటుందండి. ఈ మూడు ట్రై చేయండి మీరు కూడా. ఈ మూడు కలిపి పచ్చడి చేయడానికి ట్రై చేయండి. ఎండుమిర్చి వేయాలి. అదిగోండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో అయిపోగానే ఈ పచ్చడి స్టార్ట్ చేస్తానన్నమాట. ఈ మూడు కలిపి ఎప్పుడైనా చేశారా మీరు? చేయకపోతే చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? Thank you.